Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi nine six three Creations. Please do like, share and subscribe my YouTube channel. ఇంతకుముందు వీడియోలో మేము జర్నీలో వైజాగ్లో దిగామని చెప్పాం కదా. వైజాగ్లో రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఆటోలో. బస్ స్టాండ్ నుంచి ఇంకొక ఆటోలో ఆర్కే బీచ్కి వెళ్దాం అనుకున్నాము. ఆ మధ్యలో ఆర్కే బీచ్కి వెళ్ళే దారిలో మేమే ఎక్కాము ఆటోలో. ఇంకా ఆయన మిగతా ప్యాసింజర్స్ కోసం వెయిట్ చేస్తున్నా. అంతలోపు మా అద్విక్ వేషాలు చూసేయండి, ఎంత గోల చేస్తున్నాడో. తర్వాత ఎట్టకేలకు ఆటో స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా బీచ్కి దగ్గరలో మా అద్విక్ స్లీప్ నిద్రపోతున్నాడు, అందుకే అంత ప్రశాంతంగా వీడియో తీయగలుగుతున్నాను. బీచ్ వ్యూ మాత్రం ఫస్ట్ టైం నా లైఫ్లో చూడడం. నాకు నీళ్ళంటే భయం, అలాగే నేను ఇంత దూరం అంటూ ఎప్పుడు రాలేదు. వైజాగ్కి ఇదే రావడం ఫస్ట్ టైం, ఇంత లాంగ్ జర్నీ కూడా. బీచ్ ఇది Novotel hotel, richest hotel. Celebrities లాంటి వాళ్ళు మాత్రమే ఉండగలరు. రోజుకి ఒక ట్వెల్వ్ థౌజండ్ పే చేయాల్సి వస్తుంది one one night one one డేకి. చాలా కాస్ట్లీయెస్ట్ హోటల్. అది అంత దగ్గర నుంచి చూడడమే చాలా గొప్ప అనుకున్నాను నేనైతే. ఇంకే బీచ్ అంటే ఎలా ఉంటుంది ఎప్పుడు వీడియోస్లో చూడడమే తప్ప రియల్గా చూస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు. అది నిద్రపోతున్నాడు చూడండి, వాళ్ళ డాడీ ఎత్తుకుని వెళ్తున్నాడు, నేను వీడియో తీస్తున్నాను. బీచ్ ఎక్స్పీరియన్స్ మాత్రం మామూలుగా లేదు ఫ్రెండ్స్. నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, కానీ నాకు వాటర్ అంటే భయం, దగ్గరికి వెళ్ళను. మా మా వారు ఆద్విని వాటర్ అంటే చాలా ఇష్టమని వాడి ముందు వాడి చెప్పులు తీసేసి కొంచెం వాటర్ తగిలితే చాలు వాడు వెంటనే లేస్తాడు. వాడికి అంత ఇష్టము వాటర్ అంటే. రోజు ఇంట్లోనే ఒక బట్టలను తడుపుకుంటాడు ట్యాప్ కిందికి వెళ్ళి. ఇంకా వాటర్ ఇంత దగ్గర నుంచి చూస్తే ఇంకా వాడి ఆనందానికి అవధులు అనేవి ఉండవు. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో ముందు ముందు వీడియోలో చూద్దురు. ఇక్కడ ఈ ఆర్కే బీచ్ దూరంగా ఒకటి షిప్ కూడా ఉంది. ఇక్కడ ఫొటోస్ కూడా తీస్తున్నారు, దిగుతున్నారు ఫ్రెండ్స్. మేమైతే ఫోన్లోనే దిగాం కానీ అలా తీపించుకోలేదు. ఇంకా అది అంతలోపు లేసాడు. వాడికి ముందు వాళ్ళ డాడీ ఇసుకలో వాటర్ చూపిస్తున్నాడు, పాదాల దగ్గరికి వస్తారు కదా, ఫీల్ అవుతున్నాడు హ్యాపీగా.
పక్కన చుట్టుపక్కల ఫోటోలు తీస్తున్నారు. అది వాటర్ దగ్గరికి రావడం చాలా బాగుంది అలలతో. ఇంకా కొంతమంది అయితే మరీ ఫొటోస్ కోసమే బీచ్కి వచ్చినట్టు మరీ దిగుతున్నారు. ఎవరిష్టం వాళ్ళదిలే ఫ్రెండ్స్. ఇంకా మాది మాత్రం వాడి కళ్ళల్లో ఆనందం చూడటం మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఏయ్
నాకు మాత్రం వాటర్ అంటే భయం, ఎక్కడ మునిగిపోతామేమోనని నాకు అదొక ఫోబియా ఉంది.
ఏ దగ్గరకు వద్దులేవే.
కళ్ళు తిరుగుతాయి వాటర్ మరీ దగ్గరికి వచ్చేస్తే, అందుకే నేను అంత వెళ్ళలేదు. వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరు ఎంజాయ్ చేస్తుంటే చూడడమే నాకు హ్యాపీ. అక్కడ చాలా మేము వన్కి ఆ టైంకి వెళ్ళాము, కానీ ఎక్కువ మంది జనాలే ఉన్నారు. ఎక్స్పీరియన్స్ చేయలేదు. అలాగే అక్కడ ఇసుక వెహికల్ కానీ ఫిష్ స్టాల్స్ కానీ అన్నీ చాలా ఉన్నాయి.
ఆ? నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి, నాకు భయం.
ఈవినింగ్ అయితే ఇంకా బాగుంటాయి అన్నారు. ఇంకా మాకు త్రీ థర్టీకి ట్రైన్ కాబట్టి మేము ఈ టైంలో ఇక్కడికి వచ్చి చూద్దాం అనుకున్నాము. ఫొటోస్ దిగే వాళ్ళు ఫొటోస్ చూస్తున్నారు. చూడండి అది ఎంత ముద్దుగా ఆనందపడుతున్నాడో. వాడికి వాటర్ అంటే అంత ఇష్టము. ఇంకా ఒక సైడ్ మాత్రం అంత వేస్ట్ డస్ట్ అంతా వచ్చేస్తుంది. అలాగే మధ్యలో నేను ఫ్రంట్ క్యామ్ ఆన్ చేశాను బై మిస్టేక్.
అద్వి
ఇంకా మా అది వాటర్లోంచి రానని అంటున్నాడు. వాడికి చాలా హ్యాపీగా ఉందని వాళ్ళ నాన్న కూడా వాడి ఆనందం కోసమని ఎంతసేపు అయినా ఉంచుతాడు. తర్వాత జలుబు అవి వస్తే చూసుకోవాల్సింది మనమే కదా, వాళ్ళదేముంది తడిపేస్తారు, ఎంజాయ్ చేస్తారు.
ఆద్విక్ నా ఫోటో తీస్తా పట్ట నీకు.
మమ్మీ రా మమ్మీ రా అని పిలవమని చెప్తున్నాడు వాళ్ళ డాడీ. మా అది మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇది మాత్రం వాడికి మెమరబుల్గానే ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మేము మళ్ళీ ఇంతగా లాంగ్ జర్నీ చేసి అదే పనిగా వైజాగ్ వస్తామన్న హోప్ అయితే నాకు లేదు. ఇప్పుడు కూడా టైం ఉంది కాబట్టి ట్రైన్కి వచ్చాము. ఫస్ట్ టైం మాది కూడా పుట్టిన తర్వాత లాంగ్ జర్నీ ఇదే. డైరెక్ట్ టికెట్ దొరకలేదు, కానీ కష్టమంతా ఈ బీచ్ చూసాక మాకు కొంచెం హ్యాపీ కలిగింది. దీన్ని రామకృష్ణ బీచ్, ఆర్కే బీచ్ అంటారంట. ఇంకా మిగతా బీచ్లు కూడా వెళ్దాం అనుకున్నాము, కానీ ఇదే మా రైల్వే స్టేషన్కి కొంచెం దగ్గర, అలాగే అన్నిటికీ దగ్గర. నోవాటెల్ హోటల్ కూడా మనం బయట నుంచి చూసినట్టు ఉంటుంది. అలాగే వాటర్ ఫ్లో వస్తూ బాగుంది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు.
ఏ గట్టిగా పట్టుకో సాయి, రెండు చేతులు.
దిగారు కదా, నెక్స్ట్ మేమిద్దరం దిగుదాం అని
ఇటు చూడు, ఇటు చూడు. అది వాటర్ ఏవి?
వాటర్ వచ్చేసినాయి
పట్టుకున్నాను. కానీ నాకు నేను ఉండడానికే నాకే భయం వేస్తుంది, మళ్ళీ వాడిని పట్టుకొని ఉండాలంటే ఇంకా భయం. మా వారు వీడియో తీస్తున్నారు.
చూడండి ఇద్దరు.
ఇంకా అలల సౌండ్కి వాటికి చాలా బాగుంది. వాటర్లో చల్లగా కూల్ కూల్గా బాగుంది.
ఇదిగో
అలాగే ఇలా ఒక రీల్ చేద్దాం అనుకున్నాను, బట్ అది వర్కౌట్ కాలేదు.
అది కూడా వాటర్ ఇటు దాకా రావేమో కదా.
మా పిల్లాడు వాళ్ళ డాడీని లాక్కెళ్ళిపోతున్నాడు మంచిగా. చూడండి, వాళ్ళిద్దరు ఆనందం వాళ్ళదే కానీ మిగతా వాళ్ళని పట్టించుకోరు. అలాగే మా పక్కన కూడా అలాగే వాళ్ళు ఒక బాబుతో వచ్చారు తీసుకొని. మా వాళ్ళలాగే వాళ్ళ పిల్లలు కూడా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాడు. ఇది నాకు wonderful experience, beach experience first time చూస్తున్నా కాబట్టి మీకు అందరికీ ఇలాగే అనిపించిండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ టైం చూసేవాళ్ళు వాటర్ని ఇలాగే ఫీల్ అవుతారు. మా సైడ్ అంటే బీచ్లు అంటే ఏం లేవు కాబట్టి, మేము ఎప్పుడూ వెళ్ళలేదు కాబట్టి నాకైతే ఇదొక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవాలి. చాలా బాగుంది. ఆ వాటర్ అలలు వచ్చి తగులుతుంటే మనసుకు చాలా హాయిగా ప్రశాంతంగా
నోవాటెల్ పెద్ద హోటల్ ఇదే,
నోవాటెల్
ఉంటుంది. మీరు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్
టాప్ హోటల్ వైజాగ్ లో.
ఇరవై వేలు అంట కదా.
ఎప్పుడైనా అనిపించిందా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు?
రేట్ ఎక్కువ.
మా అద్విక్తో వెళ్ళాం కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉన్నాము. మా వారు లేకపోతే కొంచెం లోపలికైనా వెళ్ళేవాళ్ళు. ఇలా ఇంక బయటకు వచ్చేసి టైం టైం అయిపోతుందని బయటకు వచ్చేసాము.
దాదా వాటర్ దాదా దాదా దా దాదా వచ్చేసినాయి.
బయటకు వచ్చేసి కానీ మా వాడు వద్దు వాటర్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాడు.
ఇంకా రాడు అయిపోయిన తెలీదు
నువ్వు రావా?
వద్దు ఇంకా టైం టైం
నేను చెప్పులు కాలు కడుక్కోను సార్.
నేను కడుక్కోవచ్చా?
అయిపోతుంది, ఎక్కడైనా లంచ్ చేసేసి వెళ్దాం అనుకున్నాం.
అలా పెట్టు, ఇద్దరిని ఒకేసారి కడిగించిన, వీడు కడిగించి చెప్పలేదు.
మేము ఒక వెజ్ హోటల్లో, ఇంకా వైజాగ్ దాటితే మన ఫుడ్ దొరకదు కాబట్టి కళింగ రెస్టారెంట్ అని ప్యూర్ వెజ్ రెస్టారెంట్.
కింద దిగితే కింద దిగితే మట్టి వల్లుతుంది.
బట్ ఫుడ్ మాత్రం చాలా బాగుంది.
నువ్వు దిగుతా దిగిపోయింది.
ఫుల్ మీల్స్, ప్లేట్ మీల్స్ ఉంటుంది.
నువ్వు దిగవా?
Reasonable cost ninety one one ten కాస్ట్లో దొరుకుతుంది.
అది కూర్చో.
మనం తినాలనుకుంటే అక్కడ తినేయచ్చు. మేము తిన్నాము ఇక్కడే, చాలా బాగుంది.
రియల్ గా కూడా యూట్యూబ్ ఛానల్ తీసుకుంటే
అంటే వెజ్ వరకు. ఇంకా ఇంకా బీచ్.
ఇలా.
ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మధ్యలో ఇంకా వీడియో ఉన్నాయి కాబట్టి యాడ్ చేశాను ఫ్రెండ్స్, ఏమనుకోమాకండి. అది చెప్పేసి మళ్ళీ వీడియోలు పెట్టిందని.
ఆద్వి, ఇది చూడు.
మా వాడి ఆనందం చూడండి మీరు కూడా. వాడికి ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కాబట్టి చూస్తూ ఉన్నాడు బాగా వాటర్లో ఆనందంతో. Don't forget to subscribe. Thank you for watching Aadi nine six three Creations.